ఓం శాంతి. ఈరోజు మురళి 13/9/2025. మధురమైన పిల్లలారా, అన్నింటికన్నా ముందు ఆత్మనైన నాపై ఏ చిలుమైతే ఉందో, ఆత్మకు ఏ చిలుమైతే పట్టిందో వికారాల చిలుము, దాన్ని ఎలా వదిలించుకోవాలి అని ఆలోచించండి. సూది పైన ఎప్పటి వరకైతే చిలుముంటుందో అప్పటి వరకు అయస్కాంతము దాన్ని ఆకర్షించలేదు. ఆత్మనైనా నాలో ఎలాంటి చిలుము లేదు కదా, దాన్ని ఏ విధంగా నేను వదిలించుకోవాలా అనేది ఆలోచించండి. సో బాబా ఏమంటున్నారంటే, సూదికి ఏ విధంగా చిలుముంటే అయస్కాంతము ఆకర్షించదో ఆ విధంగా ఆత్మనైనా నాలో వికారాల అంశవంశాల చిలుమున్నంత వరకు, దేహభ్రాంతి యొక్క చిలుమున్నంత వరకు బాబా యొక్క ఆకర్షణ కలగదు అంటున్నారు. బాబాని స్మృతి చేయొచ్చు, కానీ స్మృతిలో ఆ ఈడుపు, ఆ ప్రేమ, ఆ లగని యొక్క అగ్ని అనేది ఉండదు. ప్రశ్న: పురుషోత్తమ సంగమయుగంలో మీరు పురుషోత్తములుగా అయ్యేందుకు ఏ పురుషార్థం చేయాలి? ఈ సంగమయుగంలో పురుషోత్తములుగా కావాలంటే ఏ పురుషార్థం చేయాలి? జవాబు: కర్మాతీతంగా అయ్యేందుకు పురుషార్థం చేయాలి. అంతిమం వరకు శరీరంలో ఆత్మ ఉన్నంత వరకు, ఆత్మ శరీరంలో ఉన్నంత వరకు చేయాల్సిన ఏకైక పురుషార్థం కర్మాతీతంగా కావడం. ఏ కర్మ సంబంధీకుల వైపుకి బుద్ధి వెళ్ళకూడదు. అనగా కర్మ బంధనాలు తన వైపుకి ఆకర్షించకూడదు. ఏ కర్మ సంబంధీకుల వైపుకి బుద్ధి వెళ్ళకూడదు. అనగా కర్మ బంధనాలు తమ వైపుకి ఆకర్షించకూడదు. మొత్తం సంబంధమంతా ఒక్క బాబాతోనే ఉండాలి. ఎవరిపైనా మనస్సు ఉండకూడదు. ఎవరిపైనా మనస్సు ఉండకూడదు. కర్మ బంధనముందంటే మనస్సు ఉన్నట్లే కదా, అది బాబా అంటున్నారు. మొత్తం సంబంధమంతా ఒక్క బాబాతోనే ఉండాలి. ఎవరిపైనా మనస్సు ఉండకూడదు. ఈ విధమైన పురుషార్థం చేయండి. అనవసరమైన విషయాలలో మీ సమయాన్ని వ్యర్థం చేసుకోకండి. స్మృతిలో ఉండేందుకు అభ్యాసం చేయండి. అనవసరమైన విషయాలలో మీ సమయాన్ని వృధా చేసుకోవద్దండి. స్మృతిలో ఉండేందుకు అభ్యాసం చేయండి.
పాట. ప్రేయసిల్లారా మేల్కోండి, జాగ్ సజనియా జాగ్, అబ్ నవయుగ్ ఆ రహా హై. ఇప్పుడు కొత్త యుగం వచ్చేది ఉంది, మేల్కోండి ప్రేయసిల్లారా మేల్కోండి. ఓం శాంతి బాబా, ఓం శాంతి. ఆత్మిక పిల్లలు శరీరం ద్వారా పాటను విన్నారు. ఎందుకంటే ఇప్పుడు ఆత్మిక తండ్రి పిల్లలను ఆత్మాభిమానులుగా తయారు చేస్తున్నారు. మీకు ఆత్మజ్ఞానం కూడా లభిస్తుంది. ఆత్మను గురించిన యథార్థమైన జ్ఞానమున్న మనుష్యులు ప్రపంచంలో ఒక్కరు కూడా లేరు. ఏమంటున్నారు బాబా? ఆత్మాభిమానిగా బాబా వచ్చి చేస్తున్నారు. ఆత్మాభిమానం యొక్క అవగాహన అర్థము ఉన్న మనుష్యులు ఎవ్వరూ ఈ ప్రపంచంలో ఒక్కరు కూడా లేరు. ఎందుకు బాబా ఒక్కరు కూడా లేరు? ఇంత గొప్ప ధార్మిక ప్రపంచంలో, భారతదేశం పవిత్రమైన ప్రపంచం, ధార్మికత ఉంది, ఇక్కడ ఆధ్యాత్మికత ఉంది, అయితే ఒక్కరు కూడా లేరు అని ఎందుకంటారు బాబా అంటే, ఆత్మ గురించిన పూర్ణ అవగాహన ఉంది అంటే తప్పకుండా పరమాత్మ గురించిన అవగాహన కూడా ఉంటుంది. కానీ ఆత్మనే పరమాత్మ అన్నారంటే ఇంకా దాని అవగాహన లేనట్లే కదా. అదే బాబా అంటున్నారు. బాబా శరీరం ద్వారానే అర్థం చేయిస్తారు. మరి వారికి పరమాత్మ జ్ఞానం ఎలా ఉంటుంది ఆత్మజ్ఞానమే లేదంటే? ఈ విషయాలను బాబాయే కూర్చొని అర్థం చేయిస్తున్నారు. శరీరం లేకుండా ఆత్మ ఏమీ చేయలేదు. నేను ఎక్కడి నివాసిని, నేను ఎవరి సంతానమును అనేది ఆత్మకు తెలుసు. ఇప్పుడు మీకు యథార్థంగా తెలుసు. నటులందరూ పాత్రధారులే. మనమందరం పాత్రధారులము, నటులము. ఈ సాకార ప్రపంచంలో పాత్రను అభినయించేందుకు వచ్చాం. భిన్న భిన్న ధర్మాల ఆత్మలు ఎప్పుడొస్తాయి అన్నది కూడా మీ బుద్ధిలో ఉంది. బాబా ఒక్కొక్క ధర్మం గురించి విస్తారంగా తెలియచేయరు కదా. బాబా హోల్సేల్గా చెప్తారు. హోల్సేల్గా అనగా ఒక్క క్షణంలో బాబా ఏ విధంగా అర్థం చేయిస్తారంటే దాని ద్వారా మొత్తం సత్యుగం యొక్క ఆది నుంచి కలియుగ అంతిమం వరకు మన పాత్ర ఎలా రచింపబడి ఉందో అర్థమవుతుంది. సత్యుగంలో ఎట్లా ఉండింది పాత్ర, త్రేతాలకి ఎట్లా వచ్చినాము, కిందికి ఎట్లా దిగుతా వచ్చినాము, ఇప్పుడు ఎక్కడున్నాము, ఇదంతా సృష్టి చక్ర జ్ఞానం ద్వారా అవగాహన అయి ఉంది.
బాబా ఎవరో, ఈ డ్రామాలో వారి పాత్ర ఏమిటో ఇప్పుడు మీకు తెలుసు. ఉన్నతోన్నతుడైన తండ్రియే సర్వుల సద్గతి దాత, దుఃఖహర్త, సుఖకర్త. శివ జయంతి ప్రసిద్ధమైనది. శివ జయంతి అన్నింటికన్నా ఉన్నతమైనది. విశేషంగా భారతదేశంలోనే ఈ పండుగను జరుపుకుంటారు. ఎవరెవరి రాజ్యంలో ఏ ఏ వ్యక్తుల గత చరిత్ర శ్రేష్టంగా ఉంటుందో వారి స్టాంపులను కూడా తయారు చేస్తారు. ఇప్పుడు శివ జయంతిని కూడా జరుపుకుంటారు. అందరికన్నా ఉన్నతమైన జయంతి ఎవరిదో అర్థం చేయించాలి. మరి ఎవరి స్టాంపుని తయారు చేయించాలి? సాధు సన్యాసులు, సిక్కులు, ముసల్మాన్లు, ఆంగ్లేయులు లేదా మంచి తాత్వికవేత్తల స్టాంపులను తయారు చేయిస్తూ ఉంటారు. బ్రహ్మబాబా స్టాంపుని రిలీజ్ చేసినారు, 5 రూపాయల స్టాంపుని. తర్వాత జానకి దాది యొక్క స్టాంపుని కూడా రీసెంట్గా శరీరం వదిలిన తర్వాత దాదీజీ రిలీజ్ చేయడం జరిగింది. బాబా అంటున్నారు, రాణా ప్రతాప్ మొదలైన వారి స్టాంపులను కూడా తయారు చేస్తారు, రాజుల స్టాంపులు. వాస్తవంగా అందరికీ సద్గతి దాత అయిన తండ్రి స్టాంపుని తయారు చేయాలి. ఎవరో ఒకరికి ఈ యొక్క సంకల్పం వస్తుంది ఈ మురళి చదివిన తర్వాత, ఢిల్లీలో ఉండే వాళ్ళందరికీ. చూడండి బాబా ఎంత బాగా చెప్తున్నారు, శివబాబా యొక్క స్టాంపుని రిలీజ్ చేయండి అంటున్నారు. తెలీదే బాబా ఎవరని. ఈ సమయంలో బాబా రాకపోతే సద్గతి ఎలా జరుగుతుంది? ఎందుకంటే అందరూ రౌరవ నరకంలో మునకలేస్తున్నారు. అందరికన్నా ఉన్నతమైన వారు ఒక్క శివబాబానే. అతడే పతిత పావనుడు. శివుని మందిరాలను కూడా చాలా ఎత్తైన స్థానాలలో నిర్మిస్తారు. ఎందుకంటే వారు ఉన్నతోన్నతమైన వారు. బాబాయే వచ్చి భారతదేశాన్ని స్వర్గానికి అధిపతిగా తయారు చేస్తారు. వారు ఎప్పుడైతే వస్తారో అప్పుడే సద్గతిని ఇస్తారు. కావున ఆ తండ్రి స్మృతే మీలో ఉండాలి. శివబాబా స్టాంపుని ఎలా తయారు చేయాలి? భక్తి మార్గంలో శివలింగాన్ని తయారు చేస్తారు. అతడే ఉన్నతోన్నతమైన ఆత్మ. ఉన్నతోన్నతమైన మందిరం కూడా శివునిదే నిర్మిస్తారు ద్వాపరయుగ ప్రారంభంలో. సోమనాథుని ఆలయం శివుని మందిరమే కదా. భారతవాసులు తమోప్రధానులుగా అయిన కారణంగా తాము పూజించే ఆ శివుడెవరో, వారి కర్తవ్యం ఏమిటో ఎవ్వరికీ తెలీదు. రాణా ప్రతాప్ కూడా యుద్ధం చేశాడు, మరి అది కూడా హింసయే కదా. ఈ సమయంలో అందరూ డబల్ అహింసకులుగా ఈ సమయంలో అందరూ డబల్ హింసకులుగా అయ్యారు. వికారాల్లోకి వెళ్ళడం ఇది కూడా హింసనే కదా. ఈ లక్ష్మీనారాయణలే డబల్ అహింసకులు. మనుషులకు ఎప్పుడైతే పూర్తి జ్ఞానం కలుగుతుందో అప్పుడు అర్థ సహితంగా స్టాంపు వెలువడుతుంది. సత్యుగంలో ఈ లక్ష్మీనారాయణల స్టాంపులే వెలువడతాయి. అక్కడ స్టాంపులే ఉండవు కదా, పోస్టల్ కార్యవ్యవహారాలే ఉండవు, అంతా వైర్లెస్. అనుకున్న క్షణంలోనే మనం ఆ స్థానానికే వెళ్ళగలుగుతామన్నప్పుడు ఏవి ఉండవు. శివబాబా జ్ఞానం అక్కడ ఉండదు. మరి తప్పకుండా అక్కడ ఉన్నతోన్నతులైన లక్ష్మీనారాయణల స్టాంపులే వెలువడతాయి. స్టాంపులు ఓన్లీ ఫర్ సమాచారానికే కదా బాబా. ఇప్పుడు కూడా భారతదేశంలో ఆ స్టాంపులు ఉండాలి. ఉన్నతోన్నతమైన వారు త్రిమూర్తి శివపరమాత్మ. అతడి స్టాంపు అవినాశిగా ఉండాలి. సో బాబా వాళ్ళు చెప్తుండేది రబ్బర్ స్టాంప్ గురించి I think. ఎందుకంటే వారు భారతదేశానికి అవినాశి రాజ్యసింహాసనాన్ని ఇస్తారు. పరంపిత పరమాత్మయే భారతదేశాన్ని స్వర్గంగా తయారు చేస్తారు. బాబా మనల్ని స్వర్గానికి యజమానులుగా తయారు చేస్తారనే విషయాన్ని మర్చిపోయారు. మీలో కూడా చాలామంది మర్చిపోయే వాళ్ళు ఉన్నారు. మాయ మరిపింప చేస్తుంది. తండ్రి గురించి తెలియని కారణంగా భారతవాసులు ఎన్నో తప్పులు చేస్తూ ఉంటారు. శివబాబా ఏం చేస్తారో ఎవరికీ తెలియదు. శివ జయంతి అర్థాన్ని కూడా వారు తెలుసుకోలేదు. ఈ జ్ఞానం శివబాబా వద్ద తప్ప ఇంకెవరి దగ్గర లేదు. ఇప్పుడు మీరు స్వయం పైన దయ చూపించుకోండి, అలాగే ఇతరుల పైన కూడా దయ చూపించండి అని బాబా చెప్తున్నారు. టీచర్ చదివిస్తారు, ఇది కూడా దయ చూపించడమే కదా. నేను టీచర్ని, నేను మిమ్మల్ని చదివిస్తాను అని ఇతడు కూడా అంటారు. వాస్తవానికి దీన్ని పాఠశాల అనే పేరు సరైనది కాదు. ఎందుకంటే ఇది చాలా పెద్ద విశ్వవిద్యాలయం. పాఠశాల అంటే అప్పర్ ప్రైమరీ స్కూలు, ఉన్నత పాఠశాల, ఎలిమెంటరీ స్కూల్ ఇవన్నీ ఉంటాయి కదా. బాబా అంటున్నారు వాస్తవికంగా ఇంత గొప్ప జ్ఞానం ఇస్తా ఉంటే దాని కారణంగా దీన్ని విశ్వవిద్యాలయం అనేదే బాగుంటుంది. మిగిలినవన్నీ అసత్యమైన పేర్లు. అవి మొత్తం విశ్వమంతటి కోసం తెరవబడిన విద్యాలయాలు కాదు. కావున ఈ విశ్వవిద్యాలయం ఒక్క బాబాది. ఎందుకు ఆ విధంగా బాబా వాళ్ళు అంటారంటే, ఆ విశ్వవిద్యాలయాల్లో చదువుకోకపోయినా పర్వాలేదు, కానీ ఈ విశ్వవిద్యాలయంలో అందరూ చదువుకోవాల్సిందే. ఆధ్యాత్మిక జ్ఞానం, భగవంతుని యొక్క యథార్థ జ్ఞానం తెలుసుకోవాల్సిందే. దీని ద్వారానే అందరూ ముక్తి, జీవన్ముక్తిలోకి వెళ్తారు, అనగా శాంతి సుఖాలను పొందుతారు. ఇదే విశ్వవిద్యాలయం కదా. కావున మీరు భయపడకండి, దీన్ని అర్థం చేయించాల్సి ఉంది. ఎమర్జెన్సీ సమయంలో ఎవరు ఎవరి మాటను వినరు. అంటే గవర్నమెంట్ ఎమర్జెన్సీ సమయాలు వచ్చినప్పుడు. ఇప్పుడు ప్రజలపైన ప్రజల రాజ్యం కొనసాగుతోంది. ఇతర ఏ ధర్మాలలోనూ ప్రారంభం నుండి రాజ్యం నడవదు. వారు కేవలం ధర్మాన్ని స్థాపించేందుకు వస్తారు. మళ్ళీ వారు ఎప్పుడైతే లక్షల సంఖ్యలో వృద్ధి అవుతారో అప్పుడు రాజ్యం చేయగలుగుతారు. ఇక్కడ బాబా మొత్తం విశ్వానికి, విశ్వం పైన రాజ్యాన్ని స్థాపన చేస్తున్నారు. ఇది కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం. ఒక స్టేటు, ఒక దేశం కాదు, మొత్తం ప్రపంచం పైన విశ్వం పైన రాజ్యాన్ని స్థాపన చేస్తున్నారు. దైవీ రాజధాని ఈ పురుషోత్తమ సంగమ యుగంలో స్థాపన అవుతుంది. కృష్ణుడు, నారాయణుడు మొదలైన వారి నల్లని చిత్రాలను మీరు మీ చేతుల్లోకి తీసుకొని వారిని శ్యామసుందరుడని ఎందుకంటారో అర్థం చేయించండి. జనమరణ చక్రాల్లోకి వచ్చే శ్యాముడైపోయినారు, ఆయనే బాబాని స్మృతి చేస్తే సుందరునిగా అవుతారు అనేటువంటి సత్య రహస్యాన్ని, అనగా పూజ్యుల నుండి పూజారిగా, పూజారి నుండి పూజ్యులుగా ఎలా కాగలుగుతాము అనేటువంటి సృష్టి చక్ర నిచ్చెన చిత్రం యొక్క రహస్యాన్ని చెప్పమంటున్నారు బాబా. బాబా అంటున్నారు, ఒకప్పుడు సుందరంగా ఉండేవారు వీరు మళ్ళీ శ్యామలంగా ఎలా అయ్యారు, దీని గురించి మేము తెలియచేస్తాము అని. భారతదేశమే ఒకప్పుడు స్వర్గంగా ఉండేది, ఇప్పుడు నరకంగా ఉంది. నరకం అనగా నలుపు, తమోప్రధానం. స్వర్గం అనగా తెలుపు, రామరాజ్యం పగలు, రావణరాజ్యం రాత్రి. దేవతల్ని నల్లగా ఎందుకు చూపించారో మీరు అర్థం చేయించవచ్చు. మీరిప్పుడు పురుషోత్తమ సంగమయుగంలో ఉన్నారు, వారు సంగమయుగంలో లేరు. పాపం సంగమయుగం గురించే తెలీదు వారికి. కానీ మీరిక్కడ కూర్చొని ఉన్నారు. అక్కడ మీరు బాబా అంటున్నారు, సంగమయుగంలోనే మీరు పురుషోత్తములుగా తయారయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారు. వికారి పతిత మనుషులతో మీకు సంబంధమే లేదు. ఇప్పుడు ఇంకా కర్మాతీత స్థితి ఏర్పడలేదు. కావుననే కర్మ సంబంధీకుల వైపుకి కూడా మనస్సు వెళ్తూ ఉంటుంది.
కర్మాతీతంగా అయ్యేందుకు స్మృతియాత్ర కావాలి. నీవు ఒక ఆత్మవు. పరంపిత పరమాత్మ పైన ఎంతటి ప్రేమ ఉండాలి, నీకు పరమాత్మ పైన ఎంతటి ప్రేమ ఉండాలి. దేహ సంబంధికుల జతలో వచ్చి పాత్రను అభినయిస్తా అభినయిస్తా బాబా వైపు ప్రేమ తగ్గింది, దేహదారుల వైపు ప్రేమ పెరుగుతా పోయింది కదా. అందుకయ్యే బాబా అంటున్నారు, నీకు పరంపిత పరమాత్మ పైన ఎంత ప్రేమ ఉండాలి అని బాబా అర్థం చేస్తున్నారు. ఓహో, ఆ తండ్రియే స్వయంగా మమ్మల్ని చదివిస్తున్నారు. ఇంతటి ఉత్సాహం ఎవరిలోనూ ఉండడం లేదు. మాయ గడియ గడియ దేహాభిమానంలోకి తీసుకొస్తుంది. శివబాబా ఆత్మలైన మనతో మాట్లాడుతున్నారని మీకు తెలుసు. కాబట్టి బాబా అంటున్నారు, మీలో ఆ ఆకర్షణ, ఆ సంతోషము ఉండాలి కదా. ఏ సూది పైనైతే కొద్దిగా కూడా చిలుము ఉండదో దాన్ని మీరు అయస్కాంతం ముందు పెడితే అది వెంటనే ఆకర్షిస్తుంది, అతకపోతుంది. కొద్దిగా తుప్పున్నా అది దానికి అతుక్కోదు, ఆకర్షణ ఉండదు. ఎటువైపు అయితే చిలుము ఉంటుందో అటువైపు నుండి అయస్కాంతము తన వైపుకి, చిలుము ఉండదో అటువైపు నుండి అయస్కాంతం తన వైపుకి లాక్కుంటుంది. పిల్లలు ఎప్పుడైతే స్మృతియాత్రలో ఉంటారో అప్పుడే వారిలో అంత ఆకర్షణ ఉంటుంది. Underline point. పిల్లలైన మనము ఎప్పుడైతే స్మృతియాత్రలో ఉంటామో అప్పుడే వారిలో అంత ఆకర్షణ వస్తుంది. చిలుముంటే వారు ఆకర్షింపబడరు. నేను పూర్తిగా పవిత్రంగా అయిపోతే నాలో ఆకర్షణ కూడా ఉంటుంది అని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోగలరు. చిలుము పట్టి ఉన్న కారణంగా అంత ఆకర్షణ కలగదు. మీరు చాలా ఎక్కువగా స్మృతిలో ఉంటే వికర్మలు భస్మమైపోతాయి. అచ్చా, మళ్ళీ ఏదైనా తప్పు చేస్తే దానికి 100 రెట్ల శిక్ష పడుతుంది, మళ్ళీ చిలుము పడుతుంది, స్మృతి చేయలేరు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ స్మృతి చేయండి. స్మృతిని మర్చిపోతేనే చిలుము పడుతుంది. అప్పుడంత ఆకర్షణ మరియు ప్రేమ ఉండదు బాబా పైన. చిలుము వదిలిపోతే ప్రేమ ఉంటుంది. వికారాల చిలుము, దేహభ్రాంతి యొక్క చిలుము. ఎంతో సంతోషం కూడా ఉంటుంది, ముఖము హర్షితంగా ఉంటుంది. మీరు భవిష్యత్తులో ఈ విధంగా తయారు కావాలి. సేవ చెయ్యకపోతే అండర్లైన్ గడిచిపోయిన కుళ్ళిపోయిన విషయాల గురించి మాట్లాడుతూ ఉంటారు. ఏమన్నారు బాబా? గడిచిపోయిన విషయాల్ని, కుళ్ళిపోయిన విషయాలు, దాని గురించే మాట్లాడుతూ ఉంటారు సేవ చేయలేకపోతే. ఎందుకంటే బిజీగా ఉండరు, సేవలో బిజీగా లేకపోతే ఇంకేదో ఒక దాంట్లో మనసు పోతూ ఉంటుంది.
వారు బాబాతో బుద్ధియోగాన్ని తొలగిస్తారు. ఏదైతే మెరుస్తోందో అది కూడా మాయమైపోతుంది. బాబా పైన కొద్దిగా కూడా ప్రేమ ఉండదు. ఎవరైతే బాబాను బాగా స్మృతి చేస్తూ ఉంటారో వారికే బాబా పైన ప్రేమ ఉంటుంది. బాబాకు కూడా వారిపైన ఆకర్షణ కలుగుతుంది. ఈ ఆత్మ సేవ కూడా చేస్తోంది, యోగం కూడా చేస్తోంది. అటువంటి వారిపైనే బాబా ప్రేమ కూడా ఉంటుంది. నా ద్వారా ఏ పాపము జరగడం లేదు కదా అని స్వయంని పరిశీలించుకుంటున్నారా? స్మృతి చెయ్యకపోతే చిలిమెలా వదులుతుంది? చార్టుని రాస్తే తుప్పు వదులుతుంది. తమోప్రధానం నుండి సతోప్రధానంగా అవ్వాలంటే చిలుము వదిలిపోవాలి. మళ్ళీ బాబా అన్నారు, తుప్పు వదులుతూ ఉంటుంది, మళ్ళీ పడుతూ ఉంటుంది. 100 రెట్ల దండన పడుతుంది. బాబాను స్మృతి చేయకపోతే ఏదో ఒక పాపకర్మ చేస్తూ ఉంటారని అర్థం. చిలుము వదలకుండా, మీ చిలుముని దూరం చేసుకోకుండా మీరు నా దగ్గరికి రాలేరు. పవిత్రంగా కాకుంటే బాబా దగ్గరికి పోలేము. లేకపోతే శిక్షలు అనుభవించాల్సి ఉంటుంది. శిక్షలు పడతాయి, పదవిను తగ్గిపోతుంది. మరి ఇక బాబా నుండి వారసత్వం ఏం లభిస్తుంది? ఇంకా చిలుము పెరిగే పనులు ఏవి చెయ్యకూడదు. ముందు మీ చిలుము వదులుకునేందుకు ఆలోచించండి. ఆలోచించకపోతే వీరి భాగ్యంలోనే లేదని బాబా భావిస్తారు. అర్హతలు కావాలి కదా. ఇప్పుడు భారతదేశం యొక్క గుణాలను వర్ణిస్తారు కదా. లక్ష్మీనారాయణల స్వభావం చాలా స్పష్టంగా ఉంది. వారి ముందు నిల్చున్న తమ స్వభావాన్ని వర్ణించుకుంటూ ఉంటారు. శివబాబా గురించి వారికి ఏమీ తెలియదు. సద్గతినిచ్చేది ఒక్క శివబాబానే. సన్యాసుల వద్దకు వెళ్తారు, కానీ సర్వులకు సద్గతి దాత ఒక్క పరమాత్ముడే. స్వర్గస్థాపన చేస్తున్నారు. ఆ తర్వాత అందరూ కిందికి దిగాల్సే ఉంది. బాబా తప్ప ఇంకెవ్వరూ పావనంగా తయారు చెయ్యలేరు. భూమిలో గొయ్యి తవ్వుకొని అందులో కూర్చుంటారు సాధు సన్యాసులు మొదలైన వాళ్ళు. దానికన్నా గంగా నది తీరంలో వెళ్ళి కూర్చుంటే కొంతైనా శుభ్రం అవుతారు. పతిత పావని గంగా అని అంటారు కదా. మనుషులు శాంతి కోరుకుంటారు. వారు ఎప్పుడైతే ఇంటికెళ్తారో అప్పుడు పాత్ర పూర్తి అవుతుంది. ఆత్మలైన మనందరి ఇల్లు ఆ నిర్వాణధామమే. ఇక్కడ శాంతి ఎలా లభిస్తుంది? తపస్సు చేస్తారు, మరి అది కూడా ఒక కర్మనే కదా. శాంతిగా కూర్చుంటారు. శివబాబాను గూర్చి వారికి ఏమీ తెలియదు ప్రపంచంలో వాళ్ళకు. అదంతా భక్తి మార్గం. బాబా వచ్చి పురుషోత్తమ సంగమ యుగంలోనే వస్తారు. ఆత్మ స్వచ్ఛంగా అయ్యి ముక్తి మరియు జీవన్ముక్తిలోకి వెళ్ళిపోతుంది. ఎవరైతే బాగా కష్టపడతారో వారు రాజ్యాన్ని పొందుతారు. మిగిలిన వారు ఎవరైతే కష్టపడరో వారు శిక్షను పొందుతారు.
ప్రారంభంలో శిక్షల సాక్షాత్కారాలు చేయించారు. అలాగే అంతిమంలో కూడా సాక్షాత్కారాలు అవుతాయి. మేము శ్రీమతం పైన నడవలేదు కాబట్టి మాకు ఈ పరిస్థితి ఏర్పడింది అని భావిస్తారు. పిల్లలు కళ్యాణకారులుగా కావాలి. బాబా మరియు రచనల పరిచయాన్ని ఇవ్వాలి. ఏ విధంగా సూదిని కిరసనాయిల్లో వేస్తే చిలుము వదులుతుందో అలాగే బాబాను స్మృతి చేయడం ద్వారానే చిలుము వదులుతుంది. లేకపోతే అంత ఆకర్షణ ప్రేమ బాబా పైన ఉండదు. ప్రేమ అంతా మిత్ర సంబంధీకులు మొదలైన వారి వైపుకే వెళ్ళిపోతుంది. అప్పుడు వారు మిత్ర సంబంధీకుల వద్దకు వెళ్ళి ఉంటారు. ఆ చిలుము పట్టిన సాంగత్యం ఎక్కడా, ఈ సాంగత్యం ఎక్కడా? తుప్పు పట్టిన వస్తువుల సాంగత్యంలో వారికి కూడా చిలుము పడుతుంది. ఈ చిలుమును వదిలించుకునేందుకే బాబా వస్తారు. స్మృతి ద్వారానే పావనంగా అవుతారు. అర్ధకల్పము నుండి చాలా జోరుగా చిలుము పట్టింది. ఇప్పుడు అయస్కాంతమైన బాబా నన్ను స్మృతి చెయ్యండి అంటున్నారు. మీ బుద్ధియోగం ఎంతగా నాతో ఉంటుందో అంతగా మీ చిలుము వదులుతుంది. కొత్త ప్రపంచం తయారవ్వాల్సిందే. సత్యుగంలో మొట్టమొదట దేవీ దేవతల వృక్షం చాలా చిన్నగా ఉంటుంది. ఆ తర్వాత అది వృద్ధిని పొందుతూ పోతుంది. మీ వద్దకు వచ్చి ఇక్కడి నుండే అందరూ పురుషార్థం చేసి వెళ్తారు. పైనుండి ఎవరూ రారు. ఇతర ధర్మాల వారు పైనుండి వస్తారు ద్వాపరయుగం తర్వాత. కానీ మీ రాజధాని ఇక్కడే తయారవుతుంది. చదువు పైన మరియు బాబా శ్రీమతం పైన నడవడంలోనే మొత్తం ఆధారపడి ఉంది. బుద్ధియోగం బయటికి వెళ్ళినా చిలుమంటుకుంటుంది. ఇక్కడికి వచ్చినప్పుడు తమ లెక్కాచారాలన్నింటినీ సమాప్తం చేసుకొని జీవిస్తూనే అన్నింటినీ సమాప్తం చేసుకొని వెళ్తారు. సన్యాసులు కూడా అన్నింటినీ సన్యసించినా కానీ ఎంతో కాలం వారి స్మృతి ఉంటుంది. అది వదిలినాక కూడా మళ్ళా దాని స్మృతి రాకూడదు. ఇది ఇంపార్టెంట్. అంటే అన్నీ చేస్తూ కూడా దానిపైన స్మృతి లేకుండా ఉండే స్థితి చాలా చాలా ప్రాక్టీస్ చేయాలి, అభ్యాసం చేస్తేనే. ఇప్పుడు మనకు సత్యమైన సాంగత్యం లభిస్తోంది. ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు, మనము మన తండ్రి యొక్క స్మృతి ద్వారా పావనంగా అవుతాం. చిలుము తొలగిపోతుంది, పావనంగా అవుతాము, ఆత్మకు రెక్కలు వస్తాయి, ఎగురుతాము.
ఆయుష్ పెరుగుతుంది. మిత్ర సంబంధీకులు మొదలైన వారి గురించి మీకు తెలుసు కదా. మీరు గృహస్థ వ్యవహారాలలో ఉంటూ కర్మలు చేస్తూ బాబాని స్మృతి చేస్తారు. మీరు పవిత్రంగా అవ్వాలి, ఇతరులకు కూడా నేర్పించాలి. వారి భాగ్యంలో ఉంటే ఈ మార్గంలో నడుస్తారు. బ్రాహ్మణ కులానికే వారు చెందకపోతే మరి దేవతా కులంలోకి ఎలా వస్తారు? చాలా సహజమైన పాయింట్లను బాబా చెప్పడం జరుగుతుంది. ఇవి వెంటనే ఎవరి బుద్ధిలోనైనా కూర్చుండిపోతాయి. వినాశకాలే విపరీత బుద్ధి అన్న చిత్రం కూడా చాలా స్పష్టంగా ఉంది. ఇప్పుడు ఇక్కడ రాజ్యం లేదు. ఒకప్పుడు దైవీ రాజ్యం ఉండేది, దాన్ని స్వర్గమని పిలిచేవారు. ఇప్పుడు ఇది పంచాయతీ రాజ్యం. ఇలా అర్థం చేయించడంలో తప్పేమీ లేదు. కానీ చిలుము లేకుండా ఉంటేనే ఎవరికైనా బాణం తగులుతుంది. మొట్టమొదట చిలుమును తొలగించుకునేందుకు ప్రయత్నం చేయాలి. మీ నడవడికను మార్చుకోవాలి. రాత్రింబవళ్ళు ఏం చేస్తున్నాము? వంటింట్లో కూడా వంట వండుతూ రొట్టెలు చేస్తూ ఎంత వీలైతే అంత బాబా స్మృతిలో ఉండండి. విహరించేందుకు వెళ్ళినప్పుడు కూడా స్మృతిలో ఉండండి. బాబాకు అందరి స్థితుల గురించి తెలుసు కదా. వ్యర్థమైన విషయాలు వింటున్నట్లయితే ఇంకా చిలుము ఎక్కువగా పడుతుంది. పరచింతన మాటలేవి వినకండి. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం: ఏ విధంగా బాబా టీచర్ రూపంలో చదివించి అందరిపైన దయ చూపిస్తారో అలా మీపైన మరియు ఇతరులపైన దయ చూపించాలి. చదువుపైన మరియు శ్రీమతం పైన పూర్తి ధ్యాసనుంచాలి. మీ నడవడికను సరిదిద్దుకోవాలి. సెకండ్ పాయింట్, కుళ్ళిపోయిన పాత పరచింతన విషయాల గురించి పరస్పరం మాట్లాడుకుంటూ బాబాతో బుద్ధి యోగాన్ని తొలగించకూడదు. ఏ విధమైన పాపకర్మలు చెయ్యకూడదు. స్మృతిలో ఉంటూ చిలుముని దూరం చేసుకోవాలి. వరదానం: దృఢత్వం ద్వారా బీడు భూములను కూడా ఫలవంతంగా తయారు చేసే సఫలతామూర్తులుగా కండి. ఏ విషయంలోనైనా సఫలత స్వరూపులుగా అయ్యేందుకు దృఢత మరియు స్నేహంతో కూడుకున్న ఐకమత్యం కావాలి.
ఈ దృఢత్వము బీడు భూములను కూడా సస్యశ్యామలంగా చేస్తుంది, ఫలాలను పుట్టిస్తుంది. ఏ విధంగా సైన్స్ వారు ఇసుకలో కూడా ఫలాలను పుట్టించే ప్రయత్నం చేస్తున్నారో అలా మీరు శాంతి శక్తి ద్వారా స్నేహమనే నీటిని వేస్తూ ఫలీభూతులుగా చేయండి. దృఢత్వం ద్వారా నిరాశలో ఉన్న వారిలో ఆశా దీపాలను వెలిగించండి. ఎందుకంటే ధైర్యం ద్వారా బాబా సహాయం లభిస్తుంది. స్లోగన్: స్వయంని సదా ప్రభు సంపత్తిగా భావిస్తూ నడుచుకున్నట్లయితే కర్మలో ఆత్మీయత వస్తుంది. భగవంతుని అమానత్తిది. నాకు కనిపిస్తున్నదంతా ఈ శరీరంతో సహా ఆత్మ కూడా భగవంతుని అమానత్తే. ఎప్పుడైతే దీన్ని తెలుసుకుంటామో అప్పుడు బాబా అంటారు ఆత్మీయత వస్తుంది. అవ్యక్త ప్రేరణ. ఇప్పుడు లగన్ అనే అగ్నిని ప్రజ్వలింపచేసి యోగాన్ని జ్వాలా స్వరూపంగా తయారు చేసుకోండి. సారథి అనగా ఆత్మాభిమాని. ఎందుకంటే ఆత్మయే సారథి. బ్రహ్మ బాబా ఈ విధి ద్వారా నంబర్ 1 అనే సిద్ధిని పొందారు. కావున బాబాని అనుసరించండి. ఏ విధంగా బాబా దేహమును అధీనంగా చేసుకొని ప్రవేశిస్తారో, అనగా సారథిగా అవుతారో, దేహాభిమానం లేని కారణంగా అతీతంగా మరియు ప్రియంగా ఉంటారో, అలాగే బ్రాహ్మణాత్మలైన మీరందరూ కూడా బాబా సమానంగా సారథి స్థితిలో ఉండండి. సారథులు స్వతహాగానే సాక్షిగా అయ్యే ఏదైనా చేస్తారు, చూస్తారు, వింటారు మరియు అన్నీ చేస్తూ కూడా మాయ యొక్క ప్రభావము నుండి నిర్లేపులుగా ఉంటారు. కర్మ ప్రభావము నుండి నిర్లేపంగా ఉండడం కాదు, మాయ యొక్క ప్రభావం నుండి నిర్లేపులుగా ఉంటారు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.